శ్రావణ మాసంలో జరుపుకునే గిరిజన లంబాడీలు ఆనవాయితీగా నిర్వహించే మహాభోగ్ సమాప్తి కార్యక్రమాన్ని వైభవంగా జరుపుకున్నారు. తమ ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్, భవానీ మాతలకు గత ముప్పై రోజుల పాటు భోగ్ పూజలు పూర్తి చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం గిరిజన కుటుంబాలతో కలిసి పట్టణంలోని వినాయక ఫంక్షన్ హాల్లో మహాభోగ్ పూజ కార్యక్రమాన్ని వైభవంగా యజ్ఞ హోమాల పూజ కార్యక్రమాలతో కుటుంబ సభ్యులతో మహాభోగ్ సమాప్తి పూర్తి చేశారు. అనంతరం తాండూర్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, వినాయక గ్రూప్ చైర్మన్ వత్యా విఠల్ నాయక్, గోసిక్వాడి తెలంగాణ కట్మాలో వికారాబాద్ జిల్లా కోఆర్డినేటర్ రాథోడ్ దీపక్ నాయక్, కార్బరి పరశురాం, గోర్సేనా డివిజన్ కోఆర్డినేటర్ రామ్దాస్ నాయక్ తదితరులు మాట్లాడుతూ ప్రభుత్వం గిరిజన ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించాలని, ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశాలలో చేర్చాలని డిమాండ్ చేశారు. అలాగే ఈ మధ్య కాలంలో ఎస్టీల జాబితాల నుంచి లంబాడీలను తొలగించాలని కొంతమంది కుట్ర చేస్తున్నారని, అలాంటి వారి కుట్రలను తిప్పికొట్టాలన్నారు. ఐకమత్యంగా ఉండి మన హక్కులను సాధించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్బరి పరశురాం, గోర్సేనా డివిజన్ కోఆర్డినేటర్ రామ్దాస్ నాయక్, గోర్సిక్వాడి శోభిత రాథోడ్, అనిల్, గోపాల్ చందర్, గోపాల్ టీచర్, సంతోష్, హిరా సింగ్, చందర్, శంకర్, శ్రీను, ప్రేమ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
जेवासु आयवाळा काळेमा टाइम टाइम आयवाळा छ रोडे पर हरला हरला करन काम छ व्यवहार छ కాబట్టి గోర్ సిక్వాడి గోర్ సేన సోషల్ మూవ్‌మెంట్ ఏ તમારા વિચાર నేను రోజు आपण शेतीना आपण रेवाळा करता सभा मालूम करो।
ఆ రోజు మన అమరవీరులైన వీరన్న, తేజావత్ బెల్లయ్య, రాసారాం, మహన్, మంగీలాల్, ఎసే యూనివర్సిటీమా తొంభై ఒకటిమా స్టార్ట్ చేత మన తాండలో మన రాజ్యం, आपण तांडेमा आपण రాజ్. ఓర్ గురించి దాదాపుగా పదహారు సంవత్సరాలు తిరుపతి నుంచి భద్రాచలం వరకు పాదయాత్ర, హర్ ఏక్ తాండే తాండే పాదయాత్ర కర్తానే. పదహారు సంవత్సరాల ఫలితంగా మన తాండా లోపల ఏదైతే రెండు వేల పదహారు లోపల సపరేట్ గ్రామ పంచాయతీ వదిలేపట్టు ఆ గోర్మాటి హర్ ఏక్ తాండేమా రిజర్వేషన్ నీసకు ఆ సర్పంచ్ కరేకో బడిగా వేసుకో ఏ આપણે కోరడం వల్ల వేదిక కార్యక్రమం దాదాపు పదహారు సంవత్సరాలు పోరాటం చేత దాంతో పాటు.
అది అప్పకాయ సంధి కదా ఏక గోడు ఏ గోడు కాయ గోడు కాయ చెంటు కాయ కొయ్య కాయ కొయ్య బోరా కాయ वो આપણે એરિયામાં છે. આદિલાબાદ એરિયામાં છે, પાલવંચા છે, હુజુરાબાદ છે, ఖమ్మం છે, వైరాబాద్ છે, ఓ ఏరియాમાં గోడు છે, మైదాన ప్రాంతంలో గోడు છે. પણ కావాలని ఒక ఆయన కాకుండా దిగేత లంబాడి వాళ్ళకు ఎస్టీ జాబితాలను తీసేయాలని तो ఎస్టీ జాబితాలను తీసేయడంతో అప్పుడు గవర్నమెంట్ మేధావులు కదవ పడిగారు. ఓరి గురించి आज గవర్నమెంట్ ఎమ్మెల్యే సార్, ఎంపీ సార్, ఓరి గురించి కోయి ఏ బాత్ చేయలేదు. కాబట్టి దసరా గోరు సిగ్గుపడి యాటుకో అప్పుడు తాడగా ఖచ్చితంగా ఈ ఎస్టీ జాబితాని కేరి కాలే కేరి శక్తి కేరి బాబే జాగితా ఈ రిజర్వేషన్ అప్పుడు కొంటారు. ఈ రిజర్వేషన్ కాబట్టి ఖచ్చితంగా లడే కాదు కారణతో సరే అప్పుడే బాగుపడతా సమాధానం చిన్న బాగుపడు. కాబట్టి గో గోరు సిపాయి ఏకం మానవ కార్యతో తమ్మి తాను చదువు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అప్పుడు యొక్క ఎట్టి రిజర్వేషన్ గోరు సిపాయి కార్యం చేయడం కేవలం. అదే కాకుండా అప్పుడు అనేక ముఖ్యమైన ఏదైతే అనేక ముఖ్యమా ఆడ బాబాసాహెబ్ అంబేద్కర్ ముఖ్యమైన లెక్కలేదు. అదేగా మహమ్మద్ హుసేన్ ఓరి గురించి చరిత్ర ముఖ్యమైన లెక్కలేదు, యేసు ప్రభు గురించి లెక్కలేదు. पण आपण काय डिमांड करतो, આપણે గోర్ సిపాయి రామరావు మహారాజ్ సేవలాల్ మహారాజ్ సేవలాల్ మహారాజ్ આપણે పుస్తకంలో ఖచ్చితంగా అమలు కను આપણે గోర్ సిపాయి ఖచ్చితంగా మనవి చేయవచ్చు. అది కానీ శుభలో అప్పుడు దేవేంద్ర అంబేద్కర్ గారు హాడే యేసు ప్రభు పుట్టినప్పుడు హాడే మహమ్మద్ గారు హాడే આપણે ગોરમાટીતા આપણે સેવાલાલ મહારાજ ఊరు దానిని పుట్టి తెలుగు ప్రజలు దానికి పోరాటం కాబట్టి తమ్మి આપણે గోర్ సమాజాన్ని ఈ ముఖ్యమైన డిమాండ్ కాబట్టి సేవాలాల్ మహారాజ్ గోదావరిని આપણે జెండా హాడే మామూలు జెండా హాడే తమ చేతి తీర్మానం కను వాసన అప్పుడు ఎట్లా కాయలో చంద్ర గోర్మాడి అమ్మ బాబు కేంద్రం ఏదా కేంద్రం ప్రకారం మా అమ్మాయి తాను కాన్సెన్స్ మా మాకి లేదు కాబట్టి కేవలం సరే భగవాన్ దేవన మీకు వినాయక కన్వెన్షన్ బాజుమా పక్కనే బాజుమా Vinayaka super speciality hospital, hundred bed hospital sir, Vinayaka nursing college sir, Vinayaka high school sir हमारा. तो मैं भी हेडे आयो मार यार बाप काई करोड़पति कोनी, मार दादी दादा काई करोड़पति कोनी, मार మొత్తం యాలా మండలం ఖానాపూర్ తాండా एक पूर्व మొత్తం మా శిష్యులు చేసే మరి దాదాపు భలా సభ్యులు కాబట్టి આપણે కష్టపడతాని హరే హరే తాండా కష్టపడతాని આપણે పై కాను. ఈ కార్యక్రమం ఈ આપણે ప్రోగ్రామ్ ఆ సండే కమ్ సే కమ్ तीन बुकिंग रेडी కూడా तीन बुकिंग होतो भी డబ్బు ముఖ్యం కాదు, ఈ సమాజం ముఖ్యం కాబట్టి బుకింగ్ చూడటానికి આપણે હાથ నెలాగొద్దు. ఫస్ట్ టైం పుట్టేది ఒక గేట్ మామూలు ఫస్ట్ టైం పుట్టేదా పిసా లేకపోతే సెకండ్ టైం కార్యక్రమం కోరుకున్నా. ఫస్ట్ టైం పిసా లేకపోతే సెకండ్ టైం పిసా పోతో તમારે కార్యక్రమ కలవకపోతుంది. కాబట్టి సేన సేన నామం కట్టో. బోలో సేవాలాల్ మహారాజ్ की, సేవాలాల్ మహారాజ్ की, భవానీ మాతా की, కాశీనాథ్ సాబ్ की.
धन्यवाद सर. भैया તમે લારે कम से कम आपण गोरसेवाडी गोरसेना सोबती भाई कति भी दिखाएगा तम घर आप्यायका घर प्रेमती बातें करो छो અને તમારા વિચાર કઈ છે? રિઝર્વેશન जो भी કઈ છે, રિઝર્વેશન કે બાપેર હક કા वो આપણો હક છે. રિઝર્વેશન કાઢના તો સવાલ પરિસ્થિતિ કઈ હોય છે આપણે છે માલુમ છે. આપણ છે યાડી ભેને આપણ કઈ છોકરી આપણી ભેને આપણ ભાઈ પણ ચંદ્ર કઈ છે આપણે પઢે છે. આયા વાલે કાળમાં અમુ રિઝર્વેશન કરા કે છે તો આપણ ઓએસસી.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.